ఇది రభస అయిపోయింది సార్, ప్లీజ్. మీరు ఇట్లే, మీరు ఒక్క మాట మీరు చెప్పండి, నేను వాళ్ళకందరికి నచ్చి చెప్తా. నేను అందరికీ నచ్చి చెప్తా సార్. ఒక మాట వస్తున్నా, కృష్ణమోహన్తో మాట్లాడండి సార్, ఏమైనా పర్వాలేదు. కృష్ణమోహన్తో కూడా మాట్లాడండి, కృష్ణమోహన్తో మాట్లాడి మీరు చెప్పండి సార్. నేను చెప్పేస్తాను అందరికి కూడా. నేను పోతే చూడండి సార్, ఎవ్వరు అడగరు. ఒక్క శాలువా వేసుకొని ఏదో మాట్లాడి వాళ్ళ ఇంటి అడుగు అట్లా అడిగేసి వస్తారు కానీ సాటిస్ఫై అవుతారు అప్పుడు. అంటే వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వచ్చినారు, ముందు మా ఇంటికి రావాలి, నేను Congress సీనియర్ అని ఉంటుంది కదా సార్, మీకు తెలుసు.
నా మాట మొత్తం కార్యక్రమం అంతా డిస్టర్బ్ అవుతుంది సార్, ప్లీజ్. ఊరికే అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది. మీరు ఒక్క మాట వచ్చి చల్లగా అయిపోతారు అందరూ. మీరు అడుగు పెట్టిపోతే కామ్ అయిపోతారు సార్. అది చెప్పింది ఆమె, సార్ రిటర్న్ వస్తా అంటున్నాడు, ఎట్లా చేద్దాం అని చెప్పి ఆమె చెప్పినారు, మీరు చెప్పినారంట. అదే నేను చెప్తే ఒక్క నిమిషం వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్. మీరు కూల్ చేసిపోవడం వల్ల, కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమనరు. కూల్ చేసిపోవడం వల్ల మీకు ఇంకా మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్, మీ ప్రతిష్ట పెరుగుతుంది. నా మాట వినండి సార్. నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ చాలా సీరియస్గా ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వచ్చిపోతే సాఫీగా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోయే ముందు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాడు, మా ఇంటికి రాకుండా.
సార్ ఇప్పుడు ఒక నిమిషం పైకి.
ఒకటే నిమిషం. నా మాట వినండి సార్, ప్లీజ్ ప్లీజ్. మీరు చూడండి, మీరు ఎంత ఫైన్గా ఉంటారు.